ఒకసారి చాలా ఎండగా ఉన్న రోజు ఒక తెలివైన కాకి చాలా దూరం ఎగిరింది. దాహంగా ఉంది. కాని ఎక్కడా నీరు కనిపించలేదు. అయ్యో, నీళ్లు దొరకకపోతే ఎలా అని కాకి బాధపడింది. అలా ఎగురుతూ ఎగురుతూ ఒక ఇంటి ఆవరణంలో ఒక మట్టి కుండను చూసింది. కాకి ఆనందంగా కుండ దగ్గరకు వెళ్ళింది. కుండలో నీరుంది, కాని చాలా తక్కువగా ఉంది. కాకి ముక్కు లోపలికి చేరలేదు. కాకి మొదట ప్రయత్నించింది కుండను ఒరిగించడానికి. కాని కుండ బరువుగా ఉంది. ఎంత ప్రయత్నించినా కదలలేదు. కొంచెంసేపు ఆలోచించింది కాకి. ఇంకో మార్గముండాలి అనుకుంది. అప్పుడే కాకికి ఒక మంచి ఆలోచన వచ్చింది. చుట్టూ చిన్న చిన్న రాళ్లు కనిపించాయి. ఒక్కో రాయి తీసుకుని కుండలో వేసింది. రాయి పడింది, నీరు కొంచెం పైకొచ్చింది. మళ్లీ ఒక రాయి, ఇంకొంచెం నీరు పైకొచ్చింది. ఇలా చాలా రాళ్లు వేసిన తర్వాత నీరు పైకొచ్చేసింది. ఇప్పుడు కాకి సంతోషంగా నీళ్లు తాగింది. దాహం తీరింది. ఆనందంగా ఎగిరిపోయింది. నీతి: తెలివి మరియు సహనం ఉంటే ఏ సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది.